తల్లికి వందనం అమలు సహా పలు అంశాలపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మండిపడ్డారు. హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకే తల్లికి వందనం అమలు చేస్తున్నామని, ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరినట్లు వెల్లడించారు.
ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ పిల్లల్ని పెంచడానికి ఒక మంచి సపోర్ట్ ఇస్తే వాళ్ళ పిల్లలకు కావాల్సినటువంటి అడిషనల్ పుస్తకాలు అవ్వచ్చు, కానీ సైన్స్ ప్రాజెక్ట్స్ చేసుకోవాలన్నా కూడా ఒక చిన్న ఫండ్ కింద వాళ్ళకి సాయం చేసే దశగా ఉంటుందని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరిగింది. ఇది జరుగుతుంది, జరగబోతుందని ఊహించినటువంటి అపోజిషన్ ఈరోజు వాటిని ఈరోజు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు కామెంట్ చేయడం అంటే చాలా బాధాకరం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ ఆయన కూడా పబ్లిక్లోకి వెళ్ళి చాలా దారుణంగా కామెంట్ చేసి ఈరోజు అంతమందికి ఇచ్చినా కూడా ఈరోజు ఆయన ట్వీట్లో పెట్టి ఒక తప్పుడు మెసేజ్ పబ్లిక్ ఇచ్చారంటే వాళ్ళు ఎటువంటి దుష్ప్రచారం చేస్తున్నారని కూడా మనం గమనించాలి. గత పరిపాలన చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో మనం అభివృద్ధి పట్ల చాలా వెనకబడిపోయాం. ఈరోజు మళ్ళీ పునర పునఃప్రారంభించి ప్రతి డెవలప్మెంట్ని మళ్ళీ లైన్ చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి కంటిన్యూ చేస్తూ కొత్త పథకాలు కూడా ఈరోజు ముందుకి తీసుకెళ్తున్నటువంటి తరుణంలో ఆయన ఈ రకమైనటువంటి ట్వీట్ చేయడం అనేది ఖచ్చితంగా ఆయన తాలూకు విజ్ఞతకే వదిలేస్తున్నారు.